వర్ధంతి సందర్భంగా ఈరోజు వినుకొండలో కాంస్య విగ్రహం ఆవిష్కరించుకోవడానికి నలుమూల నుంచి వచ్చిన వినుకొండ ప్రజలందరికీ, అలాగే వేదిక పైన ఉన్న మీ ఎమ్మెల్యే గారు జీవి ఆంజనేయులు గారికి, షరీఫ్ గారికి, జవహర్ గారికి, మక్కెన మల్లికార్జున గారికి, శ్రీధర్ గారికి, కోడెల శివరాం గారికి, జనసేన శ్రీనివాస్ గారికి, బీజేపీ లెనిన్ గారికి, రమేష్ గారికి, షకీలా గారికి, గంగాధర్ గారికి, కాదర్ బాషా గారికి, నాగేశ్వరరావు గారికి, రోసయ్య గారికి, వేదిక పైన ఉన్న ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా, అలాగే వేదిక ముందున్న వినుకొండ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మీ ఎమ్మెల్యే గారు ఏది చెప్పినా చెయ్యాలి, లేకపోతే చెప్పింది 2 సార్లు 3 సార్లు ఆయన సాధించుకునే దాకా చెప్తాడు, చెప్పి సాధించుకుంటాడు ఆయన. అందుకని వినాలి, ఆయన చెప్పింది చెయ్యాలి. అయితే ఊరి మధ్యలో ఊరికి వెళ్ళే దారిలోనే మంచిగా అద్భుతంగా ఈ కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందరూ వచ్చారు, అందరూ కలిసి చేసుకున్నారు, మంచి కార్యక్రమం. Kodela Sivaprasad గారిని గురించి మాట్లాడుకునేటప్పుడు మొట్టమొదటిగా మాట్లాడుకునేది ఎవరైనా రాజకీయ నాయకుడు కంటే ముందు ఆయన డాక్టర్. డాక్టర్గా ఒక రూపాయికే వైద్యం చేస్తూ మంచి పేరు తెచ్చుకొని, ఈ రోజుల్లో చదువుకున్న వారు రాజకీయాల్లో రావటం అంటే సరే, అది ఆహ్వానిస్తున్నారు అందరూ కూడా మంచిది రావాలి అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ 83 దాదాపు 40-42 సంవత్సరాల క్రితం ఒక చదువుకున్న వ్యక్తి, అది ప్రాక్టీస్ బాగా చేస్తున్న వ్యక్తి, ఆ ప్రొఫెషన్ వదులుకొని ఇటు రాజకీయాల్లోకి రావటం అంటే అది అందరూ కూడా మనం ఈ ప్రాంతానికి సేవ చేయాలి, ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలకి కేవలం డాక్టర్ వృత్తితోనే కాదు, రాజకీయాల్లోకి వస్తే ఇంకా ఎక్కువ మందికి సేవ చేయగలనే ఉద్దేశంతో వచ్చారు. రావటం కూడా ఏదో టౌన్లోనో ఏదో గుంటూరులోనో లేకపోతే విజయవాడ టౌన్ ప్రాంతాల్లో తీసుకుంటారు మామూలుగా ఎడ్యుకేటెడ్ బాగా చదువుకున్న వారు సీటు. అలా కాకుండా నరసరావుపేట మంచి ఎప్పుడు కూడా పోటీ అంటే పోటీ అని ఉండే ప్రదేశంలో ఆయన సీటు ఆ రోజు రావటం, వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు పోరాటం పోరాటం. ఆయన Kodela Sivaprasad రెండు కాళ్ళదాకా పార్టీ కోసం, అప్పటిదాకా వేరే పార్టీ ఇప్పుడు కూడా జెండా ఎగరేయలేదు అప్పటిదాకా 83 దాకా. కానీ మొట్టమొదటిసారిగా ఆయన నుంచొని తెలుగుదేశం పార్టీ జెండాని నరసరావుపేటలో నుంచోబెట్టారు. ఆయన ఒక్కలే కాదు, ఆయన ద్వారా ఆయన రాజకీయంలో ఉన్న 35, 36 సంవత్సరాల పాటు ఎంతో మంది నాయకుల్ని తీసుకొచ్చారు, ఎంతో మంది ఎమ్మెల్యేలు చేశారు, ఎంపీలు చేశారు. కేవలం నర్సరావుపేట ప్రాంతంలో కాదు, గుంటూరు కానీ రాష్ట్రం నలుమూలలో కూడా ఎంతో మంది రాజకీయాల్లో తీసుకొచ్చారు, చేశారు. అది మనం శివప్రసాద్ గారు ఈ ప్రాంత ఒక రాజకీయ నాయకుడిగా ఆయన కాంట్రిబ్యూషన్ అనేది. సరే, ఈ ప్రాంతానికి సంబంధించి మీ అందరికీ తెలిసిందే. ఇప్పుడు మేము కూడా చూస్తా ఉన్నాం, సత్తెనపల్లికి వెళ్ళినా, నర్సరావుపేటకి వెళ్ళినా, ఎక్కడ ఏ రెండు నియోజకవర్గాలు ఏ మూలకి వెళ్ళినా కానీ ఎవరు కూడా ముందుకు వచ్చి పెద్ద ఈ రోడ్డు కావాలని ఆ రోడ్డు కావాలని పెద్ద ముందుకు వచ్చి అడగరు. మా అయితే సైట్ ఎందుకంటే ఎక్కడ నలుమూలలో ఎక్కడా కూడా ఎవరు అడిగితే వారికి రోడ్డు సిమెంట్ రోడ్డు సహా మొత్తం వేయించి ముందుకెళ్ళడం జరిగింది. అలాగే టాయిలెట్లు అయితే కానీ, కోటప్పకొండకి సంబంధించి రోడ్డు పైకి వేయటం అయితే కానీ, ఆయన ఇప్పుడు కూడా చెప్తారు, మిగతా రాజకీయ పార్టీలు వేరైనా కానీ మిగతా అందరూ కూడా ఒప్పుకునేది ఏమిటంటే శివప్రసాద్ గారు అంటే వర్క్ చేయటం, అభివృద్ధి చేయటం అనేది అందరూ కూడా అన్ని పార్టీల వారు కూడా ఒప్పుకునే పరిస్థితి. ఆయన దగ్గర నుంచే ఒక ఎమ్మెల్యే అంటే కేవలం గెలవటం, గెలిచిన తర్వాత అధికారం చలాయించడం అని కాదు, ఎమ్మెల్యే అంటే మనం నియోజకవర్గానికి కొద్దిగా పని చేయాలి అనేది ఈ జిల్లాలో కొద్దిగా ముందుకు తీసుకెళ్లి చూపించిన వ్యక్తి శివప్రసాద్ గారు. మనందరూ గుర్తు చేసుకోవాలి. ఇది శివప్రసాద్ గారు డాక్టర్గా, ఒక రాజకీయ నాయకుడిగా 10 మందికి సేవ అందిస్తూ, అలాగే ఈ ప్రాంతానికి సేవ అందిస్తూ కూడా దగ్గర అవటమే కాదు, ప్రతి ఒక్కరిని కూడా, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీని కూడా ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఇదంతా ఒకవైపు అయితే 2024 ఎలక్షన్ అద్భుతంగా చేశారు, అందరూ కూడా మంచి మెజారిటీ వచ్చింది, అందరూ బాగా గెలిచాం, అంతా అయింది. ఆ ఎలక్షన్ సమయంలో మీ అందరికీ కూడా చెప్పాం, ఈ ప్రాంతానికి సంబంధించి ముఖ్యంగా రెండింటి మీద దృష్టి పెడతాము అని చెప్పి, ఒకటి తాగునీరు, ఒకటి సాగునీరు మీద అని. తాగునీరుకి సంబంధించి వినుకొండ టౌన్కి సంబంధించి అమృత్ స్కీమ్ కింద 220 కోట్ల రూపాయలు మనం శాంక్షన్ చేయించుకోగలిగాం. ప్రతి ఇంటికి కూడా నీరు ఇచ్చే కార్యక్రమం, తాగునీరు ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. అలాగే రెండవది సాగునీటికి సంబంధించి రెండు ప్రాజెక్టుల పైన ఆ రోజు చెప్పడం జరిగింది. ఒకటి ఏదైతే గోదావరి నీరు తీసుకొచ్చి రైట్ కెనాల్లో పోవటం అనేది, దాని గురించి మీరు అందరూ చూస్తూ ఉంటారు. అప్పుడు ఎలక్షన్ సంబంధించి చెప్తే అందరూ కూడా ఇది అవుతుందా, ఇది కుదురుతుందా అన్నారు. కానీ మీరు రోజు చూస్తూ ఉన్నారు, ముఖ్యమంత్రి గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా మాట్లాడే ఒకే ఒక ప్రాజెక్టు ఇరిగేషన్ సంబంధించి ఈ ప్రాజెక్టు గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఇది చెయ్యాలి అనే తపన ఆయనలో కూడా ఉంది, ఆయనతో కూడా ఆయన చేయాలి, చేసి చూపించాలి, ఈ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వాలి, ఈ ప్రాంతంతో పాటు రాయలసీమ కూడా నీళ్ళు ఇవ్వాలి. మొదటి ఫేజ్లో ఇక్కడ రైట్ కెనాల్కి తీసుకొచ్చి కలపాలి అనే ఉద్దేశంతో పనిచేస్తా ఉన్నాం. దీంతో పాటుగా రెండోది మనం చేద్దాం అనుకుంటా ఉంది, దానికి ముందు కూడా అడుగులు పడతా ఉన్నాయి వరికపూడిశాలకు సంబంధించి. అది కూడా ఈ 3 సంవత్సరాల్లో 2 సంవత్సరాలు పూర్తి చేసే బాధ్యత మేము అందరూ తీసుకుంటామని తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఇందాక అడుగుతా ఉన్నారు, ఏమైందండి రోడ్డు ఎక్కడ దాకా వచ్చిందండి? రోడ్డు మీరు ఏదైతే ఇక్కడ రోడ్డు ఇప్పుడు ఈరోజు విగ్రహం పెట్టారో దాన్ని నేషనల్ హైవే కింద మార్చడం జరిగింది. నేషనల్ హైవేకి 2200 కోట్ల రూపాయల శాంక్షన్ కూడా అవడం జరిగింది. మొన్న గడ్కరీ గారు వచ్చినప్పుడు అనౌన్స్ చేసి వెళ్ళటం కూడా జరిగింది. గుంటూరు వినుకొండ నుంచి గుంటూరు దాకా నేషనల్ హైవే ఇక్కడ బైపాస్ కూడా వస్తుంది. ఇది కూడా వచ్చే 2-2.5 సంవత్సరాలు పూర్తి చేస్తామని చెప్పి మీ అందరూ కూడా మాటిస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా ఈ కార్యక్రమాలు, ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇవన్నీ కూడా ఇప్పుడు శివప్రసాద్ గారు ఏ విధంగా అయితే అభివృద్ధి కార్యక్రమాలు రాజకీయమే కాదు, రాజకీయం అయిపోయిన తర్వాత, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అభివృద్ధి పైన దృష్టి పెట్టారు, అదే విధంగా ఆయన స్ఫూర్తితోనే మేమందరం కూడా అభివృద్ధి ఎలక్షన్ అప్పుడు ఎలక్షన్ చేద్దాం, గెలిచాము, గెలిచిన తర్వాత ఈ ప్రాంత అభివృద్ధి పైనే దృష్టి ఉంది. తప్పకుండా ఈ ప్రాంతానికి ఏదైతే మాట ఇచ్చామో ప్రతి ఒక్కటి కూడా చేసి చూపిస్తామని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరొకసారి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క Kodela Sivaprasad గారి అభిమానులందరికీ, వినుకొండ ప్రజలందరికీ కూడా ప్రత్యేకంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.